హాయ్ అందరికీ అరే ఆగు, నువ్వు చెప్తా నేను చెప్పాలా?
Hello, welcome. చెప్పేసి.
డన్.
Okay,
hi అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Bigg Boss season 8. So 8 welcome to Sasi TV.
welcome to Sasi TV.
So మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హవా అయితే నడుస్తుంది. ప్రతి సీజన్ కూడా ఒక 7 సీజన్స్ అయితే మనకి ఎంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చామని అందరికీ తెలిసిందే. బట్ ప్రస్తుతం ఏంటి అని అంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ తగ్గింది సీజన్ 8 లో అని చెప్పేసి అంటా ఉన్నారు. అండ్ అలాగే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఒక ఎలిమినేషన్ అయితే అయిపోయింది అనమాట, బేబక్క సాటర్డే. అండ్ ఈ రోజు మళ్ళీ సోమవారం కాబట్టి నామినేషన్స్ ఉంటాయి, అలాగే మంచి మంచి గేమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి కదా. సో ప్రస్తుతం బిగ్ బాస్ ఎలా ఉంది ఏంటి మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. హాయ్ ప్రశాంత్, ఎలా ఉన్నారు?
Hi Jinitha, ఎలా ఉన్నావు? సూపర్.
అన్ని నువ్వు నాకు చెప్తానే ఉంటావు, కట్ కట్ చెప్తావా? అందుకే ఇద్దరు అంకల్ స్క్రీన్ మీద ఉండొద్దు.
ఓకే, సో ఎలా ఉన్నావు?
నేను బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నా. సో మొత్తానికి అయితే బిగ్ బాస్ ఎలా నడుస్తుంది?
నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పు బిగ్ బాస్ ఎలా నడుస్తుంది?
ఓకే, బిగ్ బాస్ ఫైనల్ గా అయితే bezawada bebakka మా అక్కనైతే ఎలగొట్టేసిరు అందరు కలిసి అయితే. సో మీరు అందరు కలిసి ఎలగొట్టేసిరు అంతే, ఇంకా పాపం తనకి సపోర్ట్ చేయలేదు.
మేము ఎలాగొట్టినామా? జనాల చేతిలో ఉంది కదా, ఓటింగ్ చేతిలో ఉంది.
సో ఓకే, మనం bigg boss 8 గురించి మాట్లాడుకుంటే కనుక స్టార్టింగ్ నాకైతే అంటే మన బేబక్క గురించి మాట్లాడుకుంటే కనుక స్టార్టింగ్ ఏవైతే 2-3 ఎపిసోడ్స్ ఉన్నాయో అప్పుడు చాలా డల్ అనిపించింది. ఏంటి బేబక్క ఇంత మాస్ ఉండి ఇంత మంచిగా అంటే మనకి సోషల్ మీడియాలో ఇంత యాక్టివ్ గా ఉండి మంచిగా ఇంత ఉండి ఎందుకు ఇంత డల్ ఉండి అని అనిపించింది. సో వెళ్ళిపోతాను ఒక ఫీలింగ్ నాకు కూడా వచ్చింది ఫస్ట్ వీక్ లోనే. బట్ తర్వాత తనకంటూ ఒక వాయిస్ రేజ్ చేసుకుంటుంది, తనకంటూ ఒక లీడర్షిప్ పెంచుకుంటుంది, తనకంటూ ఒక మంచి స్క్రీన్ మీద ఒక ప్లేగా చేసుకుంటుంది తప్ప అంటే ఇలాంటి సమయంలోనే తను ఒక సడన్ గా వెళ్ళిపోయింది అనేది ఒక కొంచెం బాధాకరం చాలా.
బాధాకరమే మీకు చాలా బాధాకరం. అయితే ఇంకొకటి చెప్పండి, ఇప్పుడు బేబక్క 1 వీక్ లోనే బయటకు వచ్చేసింది కదా, ఆమె ప్లేస్ లో ఇంకెవరైనా ఉండుంటే బయటకు వెళ్ళుంటే బాగుండు అనిపించిందా, లేదా తనే రీజనబుల్ పర్సన్?
అంటే యాక్చువల్ గా తనకన్నా డల్ గా ఉన్న ఒక 2-3 పర్సన్స్ కూడా నాకు అనిపించింది. ఎవరైతే ఇప్పుడు నవీన్ కానివ్వండి, ఇట్లా కొందరు ఒక ఇద్దరు ముగ్గురు పర్సన్స్ అయితే నాకు అనిపించింది. సో వీళ్ళు వెళ్ళిపోతారేమో అని నేను అనుకున్నా. ఒకవేళ ఫస్ట్ వీక్ లో అసలు ఫస్ట్ వీక్ లో ఉండదేమో అని అనుకున్నా ఎలిమినేషన్ అనేది.
ఓకే,
బట్ ఇది సడన్ గా ఉండేసరికి ఆ బేబక్క అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. బట్ బేబక్క కాకుండా ఇంకా ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోతారేమో అనుకున్నా. ఎప్పుడైతే నేను ఫస్ట్ చూసానో, సో ఫస్ట్ చూసినప్పుడు అయితే బేబక్క కంపల్సరీ అంటే వెళ్ళిపోతుంది అనుకున్నా, అంటే 2-3 ఎపిసోడ్స్. కానీ తర్వాత తనకంటూ ఒక ఎప్పుడైతే రేజ్ చేస్తుందో వాయిస్ కానివ్వండి, తనకంటూ ఒక టైం అనేది స్పెండ్ చేసుకుంటుందో అప్పుడే నాకు కొంచెం అర్థమైపోయింది తను పక్కా ఉంటుంది, పక్కా అంటే లాస్ట్ వరకు కాకపోయినా కానీ మిడిల్ వరకు అయినా 100% ఉంటుంది అనేది అనిపించింది.
ఒక్కటి చెప్తాను, ఇప్పుడు బిగ్ బాస్ లో ప్రతి వీక్ ఎవరో ఒకరు వెళ్ళిపోవాల్సిందే, అది ఎంత బాగా ఆడినా, ఎందుకంటే అది జనాల చేతిలో ఉంది కాబట్టి.
అవును అవును.
అండ్ ఇంకోటి మనం చూసుకున్నట్లయితే ఒక చిన్న మిస్టేక్ అయినా ఇప్పుడు తను పప్పు సరిగా వండలేదని చెప్పేసి అందరూ టార్గెట్ చేసి బయట పంపించేశారు కదా.
అది ఏంటంటే ఒక్కటి సరే కిచెన్ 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 కి పప్పు గురించి మాట్లాడుకుంటే కనుక అందరు కలిసి అదొక్కటే టార్గెట్ చేయకుండా సరే ఇంకా మిగతా ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అని అంటే కనుక నువ్వు అవిటి మీద పాయింట్అవుట్ చేసి అవి మాట్లాడాలి తప్ప అందరు ఒకరి ఏదో పప్పు గురించి మాట్లాడారు కదా అని చెప్పేసి అందరూ అదే టార్గెట్ చేయడం అదే అంటే సరే బేబక్క తప్పు ఉంది అనుకుందాం. ఎందుకంటే మనం లాస్ట్ ఒక 2-3 సీజన్స్ నుంచి కంపేర్ చేసుకుంటే కనుక ఎవరైతే కిచెన్ లో ఉన్నారో ఆ కిచెన్ లో ఉన్న పర్సన్ అయితే కంపల్సరీ సీజన్ లో చాలా డేస్ వరకు అయితే ఉంటారు. కానీ ఫస్ట్ టైం ఈ సీజన్ లో 8 లో అయితే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ వీక్ లోనే వెళ్ళిపోవడం అయితే కొంచెం బాధాకరం.
సో సెకండ్ వీక్ స్టార్ట్ అయింది. పాపం బేబక్క ఒక ఫీలింగ్ లో ఉంది కావచ్చు, పప్పు వండడమే నా తప్పైంది, అసలు వండకుండా ఉంటే బాగుండు.
ఇంకొక విషయం ఏంటంటే బేబక్ ఇప్పుడు బయటకు వచ్చినాక సోషల్ మీడియాలో అయితే చాలా మాట్లాడింది. నిన్న కూడా జరిగిన కొంచెం చిన్న చిన్న అంటే ప్రెస్ మీట్ ఏదైతే ఉందో తను పెట్టిన ప్రెస్ మీట్ లో కూడా అందులో కూడా కొందరు కంటెస్టెంట్ల గురించి ఏమని మాట్లాడింది అంటే ఇందులో కన్నింగ్ వాళ్ళు ఉన్నారు అండ్ స్క్రిప్టెడ్ లాగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కావాలని.
అవునవును, బిగ్ బాస్ అంటేనే అంత కదా.
ఇది కూడా నిజమే అనుకోండి. సో బిగ్ బాస్ అంటే అందులో కూడా కొంచెం ఉంటాయి, మీకు కూడా అవన్నీ తెలిసిందే. సో మనకు కూడా తెలియనట్టుందాం అంతే.
అంతే. నెక్స్ట్ నువ్వు పోతావేమో మరి రివ్యూస్ ఇచ్చి ఇచ్చి.
అంటే అది వెళ్తే ఇంకా మీలాంటి దయ వల్ల సో ఓటింగ్ మాత్రం మర్చిపోకు.
సుఖీ బాబా. సో ఇంకోటి ఏంటి అని అంటే ఇప్పుడు ప్రెసెంట్ మనకు ఓటింగ్ తో నడుస్తుంది కాబట్టి ఫస్ట్ వీక్ అయిపోయింది కాబట్టి సెకండ్ వీక్ స్టార్ట్ అయింది.
ఓకే,
సో సెకండ్ వీక్ లో టాప్ పొజిషన్ లో ఎవరున్నారు?
సో నేను ఎవరైతే ఉండరు, ఎవరైతే లాస్ట్ ఉంటారో అని అనుకున్నారో వాళ్ళు ఉంటున్నారు.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు ఎట్లా ఉంటున్నారో అర్థమవుతలేదు. అంటే ఇక్కడ కూడా అంటే లాస్ట్ టైం కూడా ఆల్రెడీ సింపతి క్రియేట్ చేసుకొని ఒకరైతే రావడం అయితే జరిగింది, విన్ కావడం జరిగింది.
పల్లవి ప్రశాంత్ గేమ్ కూడా బాగా ఆడిండు. ప్లీజ్ చూసినా అసలు?
అఫ్ కోర్స్ సరే, అఫ్ కోర్స్ ఆడిండు, బట్ అంటే అఫ్ కోర్స్ అని కాదు, రియల్ గానే ఆడిండు. తనకు కూడా ఒక బాగా ఆడిండు, తను కూడా మంచి ఫేమ్ పెంచుకున్నాడు. ఓకే, తను కూడా పిఆర్ కంటెంట్ అవన్నీ బాగా వచ్చాయి. బట్ ఇప్పుడు నాగమణికంఠ ఎవరైతే ఉన్నారో అతనే టాప్ పొజిషన్ లో అయితే ఉన్నాడు. ఫస్ట్ ఇప్పుడు మన నియర్లీ 1 వీక్ వరకు ఏడవడంతోనే సరిపోయింది అతను.
అవునవును.
సో టోటల్ ఏడవడం ఏడవడం ఏడవడం. ఇప్పటికైతే కొంచెం మారినట్లయితే కనిపిస్తుంది. ఇప్పుడు కూడా కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాడు, ఎవరైనా కొట్టుకున్నా కానీ వాళ్ళని ఆపడానికి ట్రై చేస్తున్నాడు. అతను కూడా ఇప్పుడు పబ్లిక్ లో అయితే కనిపిస్తున్నాడు. అంటే I mean ఉన్న 14 కంటెస్టెంట్ లో అయితే అతనైతే కొంచెం ఇప్పుడైతే స్క్రీన్ మీద ఎక్కువ కనిపించడానికి అయితే ట్రై చేస్తుండు. అలాగే ఏడవడం అయితే తక్కువ చేయడం అయితే జరిగింది. అండ్ అతనితో పాటు ఇప్పుడు ఇంకా మిగతా వాళ్ళు
సో సెకండ్ పొజిషన్ లో ఎవరున్నారు? విష్ణుప్రియ, తర్వాత నైనిక.
విష్ణుప్రియ, రైట్, తర్వాత నైనిక. సో నేనైతే ఏమనుకున్నా అంటే నైనికనే ఫస్ట్ ఉంటుందేమో అనుకున్నా, కానీ తను ఏంటంటే ప్రతి గేమ్ లో ప్రతి దాంట్లో మంచిగా పార్టిసిపేట్ చేస్తుంది తప్ప తను ఒక వాయిస్ అనేది ఎక్కువ వినిపించడం లేదు ప్రతి దాంట్లో. అంటే గేమ్ వైజ్ గా చూసుకుంటే మాత్రం మామూలుగా ఆడడం లేదు. నైనిక మాత్రం పిచ్చెక్కిచ్చేస్తుంది. ఎందుకంటే ఒక ఫీమేల్ కంటెస్టెంట్ లో మంచిగా ఆడుతుంది అని అంటే కనుక ముందుగా నైనిక. అండ్ నాకు మిగతా సీజన్స్ తో కూడా కంపేర్ చేసుకుంటే కనుక ఈ సీజన్ లో మాత్రం నైనిక అసలు నెక్స్ట్ నీలాగానే ఆడుతుంది అనుకో ఇంకా.
నేనే వాడుతున్నా స్వామి.
సో నీలాగా ఇంత యాక్టివ్ గా ఇంత నవ్వుకుంటూ బాగుంటుంది.
ఓకే డన్. ఓపిక లేకపోయినా అలా చేయాలన్నమాట.
యా, బట్ ఇప్పుడు విష్ణుప్రియ అయితే ఇప్పుడు చూడటానికి నీలాగా యాక్టివ్ గా అనిపిస్తుంది కానీ బయట
అన్నిటికీ నువ్వు నన్ను ఎందుకు పోల్స్తున్నావు? నిన్ను పోల్చాలా మణికంఠతో?
ఎందుకంటే ఇక్కడ ఓహో సారీ, కావాలంటే మన శేఖర్ బాషా ఏదో కొంచెం అప్పుడప్పుడు
శేఖర్ బాషాతో పోల్చాలా నిన్ను ఇప్పుడు?
అప్పుడప్పుడు ఎంతో కొంత కామెడీ క్రియేట్ చేస్తుండు. బట్ ఎంతో కొంత అనుకుంటే కనుక ప్రతి దానికి కామెడీ అంటే
అదే ఆయనకు సెట్ కూడా అవ్వట్లేదు. ఎందుకంటే తన ఫేస్ కానివ్వండి, తన వాయిస్ కానివ్వండి, అంతా కూడా ఒక బేస్ లో ఉంటది.
కొన్ని అంటే
అండ్ ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఏదైతే మన హీరో ఇష్యూ అయిందో ఆ తర్వాత మనం ఆయన మొత్తం ఒక
మన విలన్ టైప్ లో మంచి ఏదైతే క్రైమ్ సీన్ లో చూస్తూ ఉంటాం కదా, ఆ పర్సన్ లాగానే మనకు అనిపించింది.
అవును. సో ఆయనకి ఫస్ట్ థింగ్ కామెడీ అయితే సెట్ అవ్వట్లేదు, నేను చెప్తాను.
బట్ సడన్ గా అది అంటే సడన్ గా నాకు ఎలా అనిపించింది అంటే స్టార్టింగ్ లో ఏదైతే అంటారు ఇప్పుడు అందరికి నచ్చే వ్యూ ఏంటిది అని అడుగుతారు.
నీకేమో ఓకే అనిపించిందేమో.
ఏంటి అందరికి నచ్చే view?
అవును.
I love you.
<laughs>
So ఇలా అంటే ఇట్లాంటి కొన్ని కామెడీ చేసినప్పుడు బాగా అంటే ఏంటి శేఖర్ భాషలో ఇలా ఈ యాంగిల్ కూడా ఉందా అని అనిపించింది.
ఓకే, ఈ యాంగిల్ కూడా ఉందా? అవును.
కానీ తర్వాత ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇది ఒక్కటే యాంగిల్ ఉంది, ఇంకొకటి లేదేమో అనే ఫీలింగ్ వస్తుంది. అంటే ప్రతి దాంట్లో ప్రతి
ఏ శేఖర్ బాషా గురించి వదిలేసే ప్లీజ్. ఇప్పుడు మనం గేమ్స్ గురించి మాట్లాడుకుందాం.
అదే
సో ఈరోజు
ఓకే
ఒక్క నిమిషం. సో ఈ రోజు జరిగిన గేమ్ లో మనం చూసుకున్నట్లయితే కిరాక్ సీత అయితే ఒక బూత్ లాగా మాట్లాడినట్టు సమ్ చెత్త కుప్పలో ఉంటే అలా అనేసి వాడింది.
సీత
సో ఏంటి
యా యాక్చువల్గా మనకు ఒక ప్రోమో అయితే రావడం అయితే జరిగింది. ఆ ప్రోమోలో కూడా ఒక గేమ్ ఎలా ఉందంటే లైక్ ఎవరైతే అంటే ఇందులో కూడా ఎలిమినేషన్ రౌండ్స్ అనేది స్టార్ట్ అయిపోయాయి. ఇందులో కూడా ఎవరికైతే మీకు అంటే నచ్చని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కలర్ అయితే పోయాలి, అండ్ రీజన్ చెప్పేసి అయితే పోయాలి. సో కిరాక్ సీత అక్కడ మన ఎవరైతే ప్రేరణ, అదే విధంగా సోనియా, అదే విధంగా మన యష్మిక అయితే ఉన్నారో, సో యష్మిక మీద అయితే ఇట్లా రంగు పోయడం అయితే జరుగుతుంది. అండ్ కొంచెం తిట్టడం జరుగుతుంది. అంటే అప్పటి నుండి ఇంకా అదే లాగుతున్నారు. ఏది చెత్త కుప్పది ఒక 2-3 సీజన్స్ నుంచి చెత్త కుప్ప చెత్త ఒకటి అయిపోయింది అని అంటే దాన్ని సరే నువ్వు 1 డే 2 డేస్ లాగు, బట్ ఇంకా లాగినావంటే అది లాగైపోతుంది తప్ప ఇంకా ఏముండదు. అది బిగ్ బాస్ షో అనేది ఎట్లా అయిపోతుంది అంటే ఇంకా బోరింగ్ షో అయిపోతుంది.
ఈసారి ఆల్రెడీ బోరింగ్ గా ఉందని చెప్పి బయట రివ్యూస్ ఇచ్చే వాళ్ళు కూడా అంటా ఉన్నారు.
యా ఇప్పటికీ ఇంకా ఇంట్రెస్టింగ్ అనేది పెరగాలి. సో మా రివ్యూస్ వల్లనే ఎంతో కొంత ఇంట్రెస్టింగ్ వస్తుందనే నాకు అనిపిస్తుంది తప్ప మనమే మనమే ఇంకా కొట్టుకోవడమే.
అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ గురించి కూడా సమ్ నడుస్తుంది, ఏంటది?
యా సో ఇప్పుడు మనం వైల్డ్ కార్డ్ ఎంట్రీ గురించి మాట్లాడుకుంటే కనుక ఒక వరంగల్ పర్సన్ సో ఇందులోకైతే ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అని అయితే ఒక టాక్ అయితే ఉంది. అదైతే రిలీజ్ అయిపోయింది. సో అతనే రాబోతున్నాడు. అండ్ అతని వివరాలు కూడా పూర్తి వివరాలు అయితే తెలియని ఉన్నాయి. సో అతని ఫోటో కూడా నా దగ్గర అయితే ఉంది. సో అతని అంటే ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలిసాకైతే నేను యా అంటే మాక్సిమం 90% అయితే కన్ఫర్మ్ అయినట్లయితే తెలుస్తుంది.
కన్ఫర్మ్ లేదు కదా, అవ్వచ్చు.
సో అతని ఫోటో ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఇతను మేబీ ఇతనైతే వచ్చే అవకాశం అయితే ఉంది, కనిపిస్తుంది.
సో నేమ్ ఏం లేదా, తెలీదా నేమ్?
సో అదే ఇంకా నేమ్ ఇవన్నీ పూర్తి డీటెయిల్స్ అయితే తెలియనున్నాయి. సో కొందరు ఏమంటున్నారు అని అంటే
ఓకే, సో ఒక పర్సన్ ఒక ఎలిమినేషన్ అయిపోయింది కాబట్టి, సో ఒక ఎలిమినేషన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ప్రెసెంట్ ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే అవుతుంది ఈ వీక్ లో అన్నట్టుగానే ఉన్నారు. అండ్ ప్రశాంత్, లాస్ట్ గా నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా.
ఓకే
సో ఇప్పుడు ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నావు? నీది ఒక థాట్ ప్రాసెస్ ఉంటది కదా. సో ఈ సాటర్డే ఎవరు అవుతారు ఈ వీక్ అంతా ఆడిన తర్వాత చెప్తావా?
నాకైతే ఈ వీక్ లో మోస్ట్లీ అంటే నవీన్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఇలా ఇంకిద్దరు ముగ్గురు అయితే ఉన్నారు. బట్ ఇది సీజన్ 8 అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ కాబట్టి ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. బిగ్ బాస్ అంటేనే అది. ఎందుకంటే bezawada bebakka అవుతుందని చాలా మంది అనుకోలేదు, కొందరు అనుకున్నారు. స్టార్టింగ్ లో ఎవరైతే అనుకున్నారో వాళ్ళు ఎవరైతే ఆ మైండ్ సెట్ తో ఉన్నారో సో వాళ్ళకి మాత్రమే ఇది ఓకే అయిపోయింది తప్ప చాలా మంది అయితే bezawada bebakka ఇప్పుడు రేజ్ అవుతుంది, ఇంకా స్క్రీన్ మీద కొంచెం ఎక్కువ కనిపిస్తుంది, తనకు కూడా ఓటింగ్స్ వస్తున్నాయి అనే టైంలో తను ఎలిమినేట్ అయితే కావడం జరిగింది. కాబట్టి మనం అంత క్లారిటీ అయితే చెప్పలేము.
సరే, ఇప్పుడు ఏంటి చెప్పు.
చెప్పేద్దామా ఇంకా?
చెప్పు.
సో గైస్, ఇది వీడియో. సో అది చూసారు కదా bigg boss 8 అప్డేట్ అయితే. సో ఇంకా మరిన్ని ఇలాంటి అప్డేట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన Sasi TV.